చెప్పండి, ఎన్ని సంవత్సరాల పాటు పని చేస్తున్నావు?
సో ఏం చెప్పమంటారు? నేను నలభై ఏళ్ళ పాటు పనిచేస్తున్నానండి.
ఎ- ఎన్ని జిల్లాల్లో చేసావు?
నేను ఖమ్మం జిల్లాను, కృష్ణా జిల్లా, తెలంగాణ తెలంగాణ
ఆ? తెలంగాణలో చేసావా? ఆ, ఇంకా ఇంకెక్కడ చేసావు?
అండి, ఆంధ్ర.
ఆంధ్ర. ఈ వర్కర్స్ యూనియన్ ప్రెసిడెంట్ ఎవరెక్కడ? నువ్వు నువ్వే ఎవరిని అడిగినా నువ్వే అంటున్నారు, అది నువ్వేనా? పై ఆ?
ఇది వరకు నేనేనండి, ఇది వరకు నేనే
ఇదివరకు నువ్వేనా? యూనియన్ పెట్టింది ఎవరు?
యూనియన్ పెట్టింది నేను, పోతులూరు గారు,
ఆ,
వెంకటేశ్వర గారు,
ఆ,
నేను నేను మేము ముగ్గురుమేనండి.
ఆ. ఇసనపేటలో బాగా టాప్ టెన్ కట్టర్లు ఎవరో బాగా మంచిగా కోసే కోత ఎవరు కోస్తారు?
ఈ ఈ ఇది వరకే నాగమల్లేశ్వరరావు గారు అండి, దుర్గారావు గారు తమ్ముడు, ఓలేటి దుర్గారావు గారు తమ్ముడు గారు.
ఎవరైనా ఆ, బాగా కోస్తాడా?
బాగా వచ్చి
ఉమ్. ఇప్పుడు ఆయన లేరా?
ఆయన లేరండి, చనిపోయారు.
ఉమ్. తర్వాత ఇప్పుడు ఎవరు?
తర్వాత వాళ్ళు అంటే ఏం చెబుతామండి, ఇవాళ పనికి ఇలువేడ ఉంది,
ఆ. పనికి విలువ లేదంటారా? మంచి మాట చెప్పావు. సరే, ఎంతమంది పిల్లలు నీకు?
పనివాడికి ఇలువ లేదు. నాకు ముగ్గురు పాపలు,
ముగ్గురు పాపలా? పెళ్ళిళ్ళు అయినాయా?
పెళ్ళి లేదు.
ఉమ్. పెద్ద పాప అక్కడ?
పెద్ద పాప నూజివీడు ఇచ్చా,
రెండో పాప?
గుంటూరు,
మూడామా?
శాటరాయి మండలం మర్లపాలెం.
మర్లపాలెం. ఓకే, ముగ్గురు వెల్ సెటిల్డేనా? బాగున్నారంతా?
బాగున్నారు.
ఉమ్, సరే,
ఏం చేస్తారో అడగండి.
వాళ్ళు ఏం చేస్తారు?
చిన్నల్లుడు గారు సెంట్రల్ గవర్నమెంట్ ఎయిమ్స్లో చేస్తారు,
ఎయిమ్స్ ఎయిమ్స్ ఆసుపత్రిలోనా?
ఎయిమ్స్ హాస్పిటల్లో, రాయ్పూర్.
ఓకే, రాయ్పూర్. ఆ,
రెండో అల్లుడు గారు ఆయన గంటల లెక్క కాలేజీలో.
ఆ. గంటల లెక్క. ఉమ్, గంటల లెక్క వేసుకోవడమేనా? ఆ. మూడు
తర్వాత పెద్ద అల్లుడు గారు ఐటీడీఎస్లో కంప్యూటర్ ఆపరేటర్.
మొత్తాన్ని మంచి కోత మిషన్ పనేనా? ఇంకేమైనా వ్యవసాయం గట్ట ఉందా?
వ్యవసాయం గట్ట కొద్దిగా ఉంది కానీ దాన్ని పక్కన పెట్టేసి కోత మిషన్ కట్టరుగా ముగ్గురు అమ్మాయిలు మూడు జిల్లాల్లో చదివించాను చదివించాను
ఆ. ముగ్గురు అమ్మాయిలు మూడు జిల్లాల్లో చదివించావు. ఓకే, కష్టజీవి.
అద్దెకుంది,
అద్దెకుంట. ఇప్పుడు ఇల్లు ఉందా? సొంత ఇల్లు ఉందా?
సొంత ఇల్లు లేదండి, భూమి అయితే ఉంది,
భూమి అయితే ఉందా? ఓకే.
ఇల్లు కట్టల.
ఉమ్.
ఊరు ఎవరని అడగండి.
సొంత ఊరు? ఊరు
తెల్లవారిపల్లి,
ఇసనపేట పక్కన తెల్లారిపల్లేగా.
ఇసనపేట మండలం తెల్లవారిపల్లి గ్రామం.
మీరు ఎంతమంది అన్నదమ్ములు?
మేము ముగ్గురు.
ముగ్గురా? ఓకే. ఇప్పుడు ఏం కోస్తారు తాళ్ళు?
తాళ్ళు, కడ్డీలు, దూలాలు, వాసాలు.
ఉమ్.
ఆంధ్రప్రదేశ్లో మూడు జిల్లా మూడు మూడు రాష్ట్రాలలో ఈ వాసాలు, తాటి వాసాలు మా ఇసనపేట మా మండలం నుంచే సప్లై.
ఉమ్. ఆ. ఆ, అంటే ఇటు తమిళనాడు, కర్ణాటక, ఆ, ఒరిస్సా.
తమిళనాడు, కర్ణాటక, ఒరిస్సా ఇలాంటి ప్రాంతాలకి ఇక్కడ ఇసనపేట మండలం నుంచి, ఎన్టీఆర్ జిల్లా నుంచి సప్లై వెళ్తాయి.
ఉమ్. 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 ఉమ్.
అటు సామిళ్ళు ఉన్నాయి ఇసనపేట.
ఆరు ఉన్నాయా? ఉమ్.
ఓకే.